హాయ్ అందరికీ, welcome back to Guruvara talks 15 vlogs. Today recipe mutton curry. Mutton curry recipe చాలా అంటే చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా, రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా రావాలంటే నేను చేసినట్టు చేస్తే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, రోటీస్లోకి, బగారా రైస్లోకి, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం హాఫ్ కేజీ మటన్ తీసుకోవాలి. ఈ మటన్ని బోన్స్తో కలిపి తీసుకోవాలి. ఈ మటన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయించుకుని శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులోకి మటన్ వేసి, మటన్లోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి 1 గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ పైన మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టి ఉడకనివ్వాలి. ఇలా మటన్ని బాయిల్ చేసుకుని కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. డాక్టర్స్ కూడా మాంసం ఏదైనా సరే, చికెన్ అయినా సరే, మటన్ అయినా సరే ఫస్ట్ బాయిల్ చేసుకుని కర్రీ చేసుకోమంటున్నారు. ఇలా చేసుకుంటే చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. ఒక నానుడి కూడా ఉంది, అదేంటంటే చేపల కూర ఉడికి చెడింది, మాంసం కూర ఉడకక చెడింది అంటారు. ఇది కూడా డాక్టర్లు కరెక్టే అంటున్నారు. చూడండి, కుక్కర్ పైన మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడకనిద్దాం. 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 మినిట్స్ చల్లారిన తర్వాత కుక్కర్ పైన మూత తీసి చూద్దాం. చూడండి, మటన్ చక్కగా ఉడికిపోయింది. ముక్క కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకుందాం. కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు, 10 మిరియాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1 ఇలాచి, పావు ముక్క ఎండు కొబ్బరి ముక్క, 4-5 వెల్లుల్లిపాయ రెమ్మలు వేసి మిక్సీ జార్ పైన మూత పెట్టేసి ఫైన్ పేస్ట్ లాగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకుని ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నె పెట్టి అందులోకి 50 ml వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు 2 ముక్కలుగా చించి వేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేయాలి ఇవన్నీ. తర్వాత 4 పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకుని వేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి పచ్చిమిరపకాయలు కరివేపాకు లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 పెద్ద ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్ద ఆనియన్స్ 2 అయితే ఒక కప్ అయినాయి అనమాట. ఈ ఆనియన్స్ ముక్కలు ఒకసారి బాగా మిక్స్ చేసి ఫ్రై చేయాలి. ఇవి త్వరగా ఫ్రై అవడం కోసం పావు స్పూన్ సాల్ట్ వేస్తే ఆనియన్స్ ముక్కలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి అందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. ఇందాక మటన్ ఉడకబెట్టేటప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అనమాట, రెండు కలిపి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేసుకుంటున్నాము. చూడండి, ఆనియన్స్ ముక్కలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి 2 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. టమాటా ముక్కలు ఒకసారి బాగా మిక్స్ చేసి ఇవి బాగా ఉడకడం కోసం గిన్నె పైన మూత పెట్టి ఒక 2 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనిద్దాం. 2 మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు చూడండి చక్కగా మగ్గినాయి. ఒకసారి బాగా మిక్స్ చేసి దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసి ఇవన్నీ మగ్గడం కోసం గిన్నె పైన మూత పెట్టి ఒక 1 మినిట్ మగ్గనిద్దాం. 1 మినిట్ తర్వాత చూడండి చక్కగా మగ్గింది. చక్కగా గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇందాక మనం ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ని వాటర్తో సహా వేసేయాలి. చూడండి, మటన్ని వాటర్తో సహా వేసేద్దాం. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఇంకా కుక్కర్లో కొన్ని వాటర్ వేసి ఆ వాటర్ కూడా వేసేయాలి. తర్వాత ఇందాక మసాలా పట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసేసి మొత్తం వాటర్ అంతా మటన్లోకి వేసేసి బాగా మిక్స్ చేసి స్టవ్ హైలో పెట్టేసి గిన్నె పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు సాల్ట్ కూడా చూసుకుందాం. సాల్ట్ అయితే నాకు సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసాను అనమాట. పావు స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి గిన్నె పైన మూత పెట్టేసి స్టవ్ హైలో పెట్టేసి ఉడకనిద్దాం. 5 మినిట్స్కి చక్కగా దగ్గరగా అయిపోతుంది కర్రీ.
5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి చూడండి చక్కగా దగ్గరగా అయిపోయింది కదా. ఒకసారి బాగా మిక్స్ చేసి దాంట్లోకి పైన కొత్తిమీర చల్లేసి మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ చల్లారనిచ్చి మూత తీసి చూద్దాం. చూడండి, కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత బాగా రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూడండి, సర్వింగ్ బౌల్లో తీసేసుకుని చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mutton curry ready అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పైన కొత్తిమీర గార్నిష్ చేసి సర్వ్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mutton curry recipe ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.